Chandrababu Naidu ప్రజాగళం ఎన్నికల ప్రచారంలో వేగం పెంచారు. రెండు రోజుల వ్యవధిలో ఐదు జిల్లాల్లో సుడిగాలి ప్రచారం చేయబోతున్నారు. పలు ప్రాంతాల్లో ఎన్నికల సభల్లో పాల్గొంటున్నారు. ఈ రోజు రేపు కడప, కర్నూలు, బాపట్ల, ప్రకాశం, తిరుపతి జిల్లాల్లో పర్యటిస్తారు. ఇక కాసేపట్లో వింజమూరు నుంచి హెలికాప్టర్లో బయలుదేరి ప్రొద్దుటూరు చేరుకుంటారు. పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రొద్దుటూరు పుట్టపర్తి సర్కిల్లో ప్రజాగళం సభలో పాల్గొంటారు. తర్వాత భోజన విరామం తీసుకుంటారు. ఇక మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు నాయుడుపేటలో, ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల వరకు శ్రీకాళహస్తిలో ప్రజాగళం సభల్లో ప్రసంగిస్తారు. ఇక రాత్రికి శ్రీకాళహస్తి టీడీపీ ఆఫీసులో బస చేస్తారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. సుధీర్, మొత్తానికి ఎవరికి వాళ్లే అధినేతలంతా ప్రచారంలో వేగం పెంచారు. తాజాగా చంద్రబాబు షెడ్యూల్ ఇంకా ఏ విధంగా ఉండబోతోంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
Thank you Satish. ఏదైతే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే చూసుకుంటే కనుక ఎన్నికల శంఖారావంలో భాగంగా చూసుకుంటే కనుక ప్రజాగళం పేరుతో కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఆయన పర్యటన అయితే విజయవంతంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే రెండు నియోజ రెండు రోజుల పాటు కూడా ఇప్పటికే ఐదు నియోజకవర్గాల్లో కూడా మొత్తంగా చూసుకుంటే కనుక ఇప్పటికే ఆయన బిజీ బిజీ గడుపుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా పర్యటనలో భాగంగా ఇప్పుడే వింజమూరు నుంచి కూడా ఆయన మరికొద్దిసేపట్లో కూడా ఏదైతే ప్రొద్దుటూరులో నిర్వహించేటువంటి భారీ బహిరంగ సభ కూడా ఆయన హాజరు కానున్నారు. అయితే ఈరోజు మొత్తంగా చూసుకుంటే కనుక ప్రొద్దుటూరు, నాయుడుపేట అలాగే కాళహస్తిలో కూడా ఆయన పర్యటించున్నారు. అయితే మనం ప్రస్తుతం ఏదైతే ఆ ఎర్రపాడు రోడ్లో ఉన్నటువంటి హెలిప్యాడ్ వద్ద ఉన్నా ఇక్కడ అయితే కనుక తెలుగుదేశం పార్టీ నేతలు అలాగే కార్యకర్తలు కూడా పెద్ద స్థాయిని కనుక ఇక్కడ చంద్రబాబుకు అభిమానం తెలిపేందుకు కూడా పూర్తి స్థాయిలో పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే చంద్రబాబు నాయుడు మరి కొద్ది సెకనాల్లో ఇక్కడ చేరుకున్న నేపథ్యంలో కూడా ఇక్కడ చూసుకుంటే కనుక పెద్ద స్థాయిలో కూడా ఇప్పటికే కార్యకర్తలు అలాగే అభిమానులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు వింజమూరు నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లో కూడా ఆయన ఇక్కడ చేరుకొని ఇక్కడ నుంచి కూడా రోడ్ షో ద్వారా కూడా ఏదే ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి పుట్టపర్తి సర్కిల్లో కూడా ప్రజాగళంకు సంబంధించినటువంటి భారీ బహిరంగ అలాగే కార్యకర్తలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇక్కడ కొంతమంది టీడీపీ నేతలు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. ఏంటి చెప్పండి, అసలు ఆ ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి మొదటి సభ జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అసలు?
ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే సీనియర్ నాయకుడు ఐదు మాటలు ఎమ్మెల్యే వరదారెడ్డి గారి టికెట్ ఇవ్వడము ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు హర్షిస్తున్నారు. కాబట్టి ప్రజాగళం యాత్ర దిగ్విజయంగా జరుగుతుంది అనే దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దాంట్లో భాగంగా కడప పార్లమెంటు పరిధిలోని నాయకులమైతేనేమి, అదేవిధంగా రాజంపేట నియోజకవర్గానికి నిన్ననే అనౌన్స్ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన్ను కలిసి ఆయన ఆశీర్వాదాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇది తప్పకుండా జయప్రదమవుతుంది అనే దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కనీసం మనుషులు కూడా కనపడలే, వాళ్ళు పిలుచుకుంటా ఉన్నా మనుషులు రావడంలే. ఈ దుస్థితి వాళ్ళకు ఉంది. తెలుగుదేశంకు జనం విపరీతంగా ప్రజలు విపరీతంగా వస్తున్నారు. ప్రజలు ఆయనకు ఆశీర్వదిస్తున్నారు. ఆ ఐదు కోట్ల మంది ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం వెళ్ళిపోవాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రానికి దిశ దశ నిర్దేశిస్తాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా ఐదు కోట్ల మంది ఆంధ్రులు అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. ఈ దినం ఈ వ్యవస్థలన్నీ నాశనం చేశాడు. అదేవిధంగా ఇసుక, అదేవిధంగా మట్టి, ఏది కూడా చిన్న బందిపోటు దొంగలు ఏ విధంగా ఇళ్లలో పడి దోచుకుంటారో ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండాలంటే అది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు ఆసన్నమైన అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అన్న మీరు చెప్పండి, మరి కొద్ది క్షణాల్లో కూడా చంద్రబాబు నాయుడు రానున్నారు, ఆయనకి మీరు ఎలా స్వాగతం పలుకుతున్నారు ఏంటి అసలు?
గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కనీస ప్రాతినిధ్యం లేనటువంటి తెలుగుదేశం పార్టీ పూర్తి మెజారిటీతో అధికారంలోకి రాబోయే ఈ తరుణంలో మేమంతా వారికి స్వాగతం పలికే అవకాశం రావడం మా అధినేతను సంతోషపెట్టేదానికి కాదు, ముఖ్యంగా ప్రజలను సంతోషపెట్టేదానికి, ఓడిపోయిన ప్రజలను గెలిపించేదానికి, ప్రజలను నిలబెట్టేదానికి ఈ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ అవకాశం వచ్చినందుకు మేము సంతోషపడతా ఉన్నాం.
అంటే ఇప్పటికే చూసుకోవచ్చు చంద్రబాబు నాయుడు ఇంత వయసులో కూడా రెండు రోజుల పాటు కూడా ఐదు నియోజకవర్గాలు కూడా ఇలా రోజు చూసుకుంటే కనుక ఆ రెండు రోజులు ఐదు నియోజకవర్గాలను తిరుగుతున్నారు. దీని మీద మీరేమంటారు?
అది ఆయన గొప్పదనం. కార్యకర్తల మనస్సులో భావాలు, ఓటర్ల మనస్సులో భావాలు ఆయన అర్థం చేసుకొని ఆయనకి ఇంకా శక్తి వచ్చి ఇంకా బాగా తిరిగి పార్టీని నడిపించేదానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను.
అంటే ఈరోజు ప్రొద్దుటూరులో మొదటి బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ బహిరంగ సభ ఎలా ఉండబోతుంది, అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎలాంటి దిశానిర్దేశం చేయనున్నారు?
రాబోయే ఐదేండ్ల కాలంలో ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఈ శిథిలమైపోయిన ఈ ఐదేండ్ల కాలంలో జరిగిన నష్టాన్ని వాళ్లకు చెప్పి వివరించి రాబోయే ఐదేండ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఏ విధంగా మేలు చేయబోతోందో వారు వివరించబోతున్నారు.
ఓకే, ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరో పది పది గంటల నలభై నిమిషాలకు కూడా ఏదైతే ఎర్రపాడు రోడ్లో ఉన్నటువంటి కూడా హెలీప్యాడ్గా చంద్రబాబు నాయుడు రానున్నారు. అయితే ఇప్పటికే ఇక్కడ చూసుకుంటే కనుక ఏదైతే ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే ఏర్పాట్లన్నీ ఇక్కడ పూర్తయిన పరిస్థితి ఉంది. ఏదేమైనా సరే ఆయన ఇప్పటికే చూసుకుంటే కనుక జనాల్లోకి ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకుపోతున్నా ఆ సంక్షేమ పథకాలు అలాగే మేనిఫెస్టోను కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ప్రవేశపెట్టారో ఆ మేనిఫెస్టోను కూడా ప్రజలకు తీసుకెళ్తూ కూడా రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల టార్గెట్ నేపథ్యంగా ఖచ్చితంగా ఈసారి ఏదైతే ఉమ్మడి కూటమి సంబంధించినటువంటి అటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపడుతున్న నేపథ్యంలోనే ఆయన అదే టార్గెట్గా వెళ్తున్నారు. ఏదేమైనా సరే మా మొదటి కడప జిల్లాలో మొదటి సభ కావడంతో ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా పుట్టపర్తి సర్కిల్ అయితే కనుక కార్యకర్తల అభిమానులు కూడా పూర్తి స్థాయిలో అక్కడైతే కనుక పెద్ద ఎత్తున ఉన్నారు. అయితే హెలికాప్టర్ దిగి దిగిన అనంతరం కూడా ఆయన రోడ్ షో ద్వారా ప్రజలందరినీ కూడా ఆప్యాయతంగా పలకరించి కూడా ఇక్కడి నుంచి ఆయన పుట్టపర్తి సర్కిల్కి అయితే వెళ్ళున్నారు. Satish.
Right, thank you Sudheer.